అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. కడప జిల్లాలో ఇంటర్ బాలిక వైష్ణవి గండికోట ప్రాంతంలో హత్యకు గురైనటువంటి విషయానికి సంబంధించి ఎందుకు వాస్తవాలు ఇంకా బయటకు రావట్లేదు, ఎందుకు రోజుల తరబడి ఆలస్యం చేస్తూ ఉన్నారు? తల్లిదండ్రులు ఒక ఆవేదన కనిపిస్తోంది. తల్లిదండ్రులు కొన్ని బలమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. పోలీసులు ఏదో దాస్తున్నారు, పోలీసులు కావాలని ఏదో దాస్తున్నారు అంటూ తల్లిదండ్రులు మండిపడుతున్నారు. వాళ్ళు కొన్ని అనుమానాలు చాలా బలంగా వ్యక్తం పరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నిన్న పోలీసు అధికారులు ఆ గండికోట ప్రాంతంలో ఎక్కడైతే అమ్మాయి హత్య చేయబడిందో అక్కడికి వెళ్ళి పూర్తిగా పరిశీలించారు. క్లూస్టమ్ వెళ్ళింది, ఆధారాలు కొన్ని లభ్యమయ్యాయని చెప్పారు. నిన్న కోయ ప్రవీణ్ గారు పోలీసు అధికారి, ఆయన చాలా స్పష్టంగా మాకు నిందితులకు సంబంధించి కొన్ని ఆధారాలు దొరికాయి, ఆ ఆధారాలు సాయంత్రం వరకు పూర్తిగా క్లారిటీ వచ్చేస్తుంది, ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి మొత్తం విషయాలన్నీ కూడా చెప్పేస్తారు, ఈ హత్య ఎవరు చేశారు, ఎవరి ప్రమేయం ఉంది, ఎవరు చేయించారు, అన్నీ కూడా సాయంత్రం వరకు బయటకు వచ్చేస్తాయని చెప్పారు. కానీ కట్ చేస్తే సాయంత్రం ఎవ్వరు కూడా, ఏ పోలీసు అధికారి కూడా బయట పెట్టలేదు. మరి ఆధారాలు లభించాయి అన్నటువంటి పోలీసులు, సాయంత్రం చెప్తాను అన్నటువంటి పోలీసులు ఎందుకు వెల్లడించలేదు? ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం జరిగిందో ఎందుకు చెప్పలేదు, ఎందుకు దాస్తున్నారు? దీని మీద ఆ బాలిక తల్లిదండ్రులు చాలా ఆవేదనతో ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు. ఏదో జరుగుతోంది, ఈ కేసు నుంచి నిందితుల్ని తప్పించే కుట్ర ఏమైనా జరుగుతుందా అంటూ అనుమానం వ్యక్తం చేస్తాను. మొదటి నుంచి కొన్ని బలమైనటువంటి అనుమానాలు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు వ్యక్తపరుస్తున్నారు. అవేంటో ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ముందుగా అయితే ప్రియుడు లోకేష్ లోకేష్ పది గంటల నలభై నిమిషాల సమయంలో బయటకు వచ్చేసాడు, ఒంటరిగా వెళ్ళిపోయాడు. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళారు, కానీ బయటకు వచ్చింది మాత్రం లోకేష్ మాత్రమే, అతను వెళ్ళిపోయాడు. ఆమెని ఆ ముఖద్వారం వద్ద దింపేసి లోకేష్ వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ తల్లిదండ్రులు లోకేష్ చెప్తున్నారు, అందరినీ కూడా తప్పుదారి పట్టించేందుకు లోకేష్ ఈ విధంగా చేశాడు. ఎందుకంటే అమ్మాయి రంగనాథ స్వామి టెంపుల్, ఆ గండికోటకి ఆనుకునే రంగనాథ స్వామి టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ వరకు ఆమె నడుచుకుంటూ వెళ్తున్నటువంటి దృశ్యాలు ఉన్నాయని చెప్పి పోలీస్ అధికారులు ఒప్పుకున్నారు. అంటే క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది, గండికోట ప్రాంతానికి కుటుంబ సభ్యులు వస్తున్నారు, ఈ వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్న విషయం కుటుంబ సభ్యులకు తెలిసిపోయింది కాబట్టి, ముఖ్యంగా అన్న సురేంద్రకు కూడా తెలిసిపోయింది కాబట్టి వాళ్ళు వస్తున్నారు కాబట్టి మనం ఇక్కడ ఉండొద్దు, కొద్దిగా దూరం అటువైపు వెళ్దాము, ఆ టెంపుల్ వైపు బ్యాక్ సైడ్ వెళ్దామని చెప్పి లోకేష్ అనబట్టే లోకేష్ ముందుగా వెళ్ళిపోయి ఆ అమ్మాయిని తర్వాత వెనక నుంచి రమ్మని చెప్పాడు. ఇదే జరిగి ఉంటుందని చెప్పి కుటుంబ సభ్యులు బలమైనటువంటి అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రెండోది, గత రెండు మూడు రోజులుగా ఒక విషయం చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే అన్న సురేందర్ ఇక్కడికి వచ్చాడు, వైష్ణవి అన్న సురేందర్ గండికోట ప్రాంతానికి వచ్చాడు అని చెప్పి చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ వస్తోంది. పోలీసు అధికారులు కూడా ధృవీకరించారు. మరి అన్నే వైష్ణవిని, చెల్లెల్ని చంపేసి ముళ్ళ పొదల్లో పడేశాడు అని చెప్పి చాలా అంటే చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది.
పోలీసులు అన్న వచ్చాడని చెప్పారు, కానీ ఏం జరిగిందన్న విషయం కూడా వెల్లడించాల. చాలా మీడియా ఛానల్స్ కావచ్చు, చాలామంది అన్నే చేసి ఉంటాడు అన్న అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే కుటుంబ సభ్యులు గత కొన్ని రోజులుగా వైష్ణవితో గొడవ పడతా ఉన్నారు. లోకేష్ను వదిలేసే, లోకేష్తో మాట్లాడద్దు, లోకేష్తో ప్రేమ వద్దు, లేదంటే నీ అంతు చూస్తాం అని ఇలాంటి గొడవలు కుటుంబంలో జరుగుతున్నాయి కాబట్టి, చెప్పిన మాట వినలేదు కాబట్టి అన్న సురేంద్రని అక్కడికి పంపించి దాడి చేపించి చంపించేశారు. ఇది పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారం. కానీ కుటుంబ సభ్యులు వ్యక్తం చేసేది ఏంటంటే, మాకు అక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారనే విషయం తెలిసింది, ఆమెను అక్కడి నుంచి పిలిపించుకోవడానికి ఇంటికి తీసుకురావటం కోసం సురేంద్ర అక్కడికి వెళ్ళాడు. సురేంద్ర అక్కడికి వెళ్ళింది వైష్ణవిని సేఫ్గా ఇంటికి తీసుకురావటానికి వెళ్ళాడు తప్ప అక్కడ ఏమీ చేయలేదంటున్నారు. ఇంకొకటి, ముళ్ళ పొదల్లో వివస్త్రణ చేసి పైన టాప్ మొత్తం ఏం లేదు, నూలు పోగు లేకుండా ముళ్ళ పొదల్లో వైష్ణవి హత్య చేసి అక్కడ పడేస్తున్నారు. మరి అన్న ఏదైనా చేసి ఉంటే, నిజంగా అన్న సురేందర్ అక్కడ వైష్ణవిని ఏదైనా చేసి ఉంటే చెల్లెల్ని వివస్త్రణ చేసి బట్టలు లేకుండా చేసి అక్కడ ముళ్ళ పొదల్లో పడేస్తాడా? చెల్లెళ్ళు అంటే అన్న అంత దారుణమైన పని చేయగలుగుతాడా? కుటుంబ సభ్యులు ఇదే చెప్తున్నారు. వైష్ణవి తల్లిదండ్రులు, మీరు అన్న సురేందర్ అన్న సురేందర్ ఏదో చేశాడని చెప్పి అందరూ వార్తలు రాస్తా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు. అన్న లాంటి వ్యక్తి చెల్లెల్ని బట్టలు లేకుండా అక్కడ పడేయగలుగుతాడా? దాడి చేసి చంపగలుగుతాడా? ముళ్ళ పొదల్లో పడేస్తాడా? ఇది కరెక్ట్ కాదు. ఏదో జరిగింది, అది అది ఏం జరిగిందన్నది కూడా ఆ పోలీస్ అధికారులు విచారణలో బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ ఒక బలమైనటువంటి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అన్న కాదు, సురేందర్ కాదు అని చాలా బలంగా చెప్తా ఉన్నారు. ఇంకొకటి, ఇంకొక మూడో అనుమానం, పోలీసు అధికారులు అక్కడికి వచ్చినప్పుడు నిందితులకు సంబంధించి ఆధారాలు బయటపడ్డాయని చెప్పారు. నిన్న కోయ ప్రవీణ్ గారే చాలా స్పష్టంగా చెప్పారు, మాకు ఈ రోజు ఉదయం కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు లభించాయి, సాయంత్రం పోలీసు అధికారులు ఎస్పీ గారే డైరెక్ట్గా మీడియాతో మాట్లాడే విషయం మొత్తం చెప్పేస్తారన్నారు. మరి ఆధారాలు లభించినప్పుడు, మా దగ్గర ఆ ఆధారాలు ఉన్నాయని చెప్పినప్పుడు, సాయంత్రం పోలీసు అధికారులు మొత్తం విషయం మొత్తం చెప్పేస్తానన్నప్పుడు ఎందుకు చెప్పాలా? అసలు ఆ ఆధారాలు ఏంటో ఎందుకు బయట పెట్టలా? ఆ ఆధారాలు నిజంగా మీ దగ్గర ఉంటే సాయంత్రం చెప్పాలి కదా. మీరే అన్నారు కదా ఆధారాలు ఉన్నాయి సాయంత్రం మొత్తం చెప్పేస్తామని, మరి సాయంత్రం ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ఈ హత్య ఏ విధంగా జరిగింది, ఎవరు చేశారు, ఎవరు చేయించారు, ఈ విషయాలన్నీ కూడా రాత్రి పొద్దుపోయే వరకు వెయిట్ చేశాం. పోలీసులు ఎందుకు పోస్ట్ పోన్ చేసుకున్నారు? పోలీసులు ఎందుకు చెప్పలేకపోయారు? అంటే ఎవరి ఒత్తిడి ఉంది? ఎవరు ఒత్తిడి ఉంటే మీరు కేసుని పూర్తిగా నీరుగార్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా, అందుకే ఆలస్యం చేస్తున్నారా అని పోలీసులనే ప్రశ్నిస్తున్నారు. ఇది చాలా బలమైనటువంటి అనుమానం. కోయ ప్రవీణ్ గారు చెప్పినట్టు చాలా త్వరగా డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తామని చెప్పి కూడా ఎందుకు ఆధారాలు బయట పెట్టలేదు? ఇది ఒక రకమైనటువంటి అనుమానం, చాలా బలమైనటువంటి అనుమానం కుటుంబ సభ్యులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, పోలీసు అధికారులు చెప్పారు ఇది ఒకళ్ళు చేసింది కాదు. పోలీస్ ఆఫీసర్లు క్లియర్గా చెప్పారు, ఇది ఒకళ్ళ వల్ల అయ్యేది కాదు, ముగ్గురు ఉన్నారు, ఒకడు కాదు ముగ్గురు అని చెప్పి పోలీసులు బలంగా చెప్పారు. మరి నిందితులు ముగ్గురు ఉన్నప్పుడు నిందితులు ముగ్గురు ఉన్నప్పుడు మరి ఆ ముగ్గురు ఎవరు? ఆ ముగ్గురు ఎవరై ఉంటారు? ఇప్పుడు కుటుంబ సభ్యులు ఆ ముగ్గురు గురించి సమాచారం ఇస్తున్నారంటే, లోకేష్ ఆ టెంపుల్ బ్యాక్ సైడ్కి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్లు చేశాడు. ఆ ఫ్రెండ్స్ వచ్చి లోకేష్తో పాటు కలిసి అమ్మాయిని దారుణంగా చంపి ముళ్ళ పొదల్లో పడేశారు. ఇది ఆ ముగ్గురు ఎవరంటే లోకేష్ ఫ్రెండ్సే. అది ఒక బలాదూరుగా తిరిగే బ్యాచ్. లోకేష్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడు తాగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, అమ్మాయిల్ని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళు చేశారు, పోలీసులు చెప్పారు ముగ్గురని. ఆ ముగ్గురు లోకేష్ అండ్ ఫ్రెండ్స్ అని కుటుంబ సభ్యులు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఆ ముగ్గురికి సంబంధించి. ఇంకా ఇక ఐదోది చాలా కీలకమైనటువంటి అంటే అంశం, ఈ కేసుకు సంబంధించి చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా పోస్ట్ మార్టం పూర్తి స్థాయి రిపోర్టు కావచ్చు, ఫోరెన్సిక్ రిపోర్టు కావచ్చు, ఎందుకు బయట పెట్టట్లేదు, ఎందుకు దాంట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది చెప్పలేకపోతా ఉన్నారు. చాలా క్లియర్గా అడుగుతూ ఉన్నారు. మేము అవసరమైతే అవసరమైతే ఈ కేసుకు సంబంధించి ఎంతవరకైనా పోరాటానికి సిద్ధం, ఏం చేయటానికైనా సిద్ధం, ఎంత దూరమైనా వెళ్తాం, అసలు నిందితుల్ని పట్టుకోవాలి, పట్టుకుని చాలా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అక్కడ సీసీ ఫుటేజీలు ఎందుకు దొరకట్లేదు? కేవలం లోకేష్ది మాత్రమే ఎందుకు బయటపెట్టారు? సీసీ ఫుటేజ్ సంబంధించి కూడా ప్రశ్నిస్తున్నారు. లోకేష్ లోపలికి వెళ్ళటం బయటికి రావటం మాత్రమే మీరు చూపిస్తూ ఉన్నారు. ఒకళ్ళు కాదు ముగ్గురు అని చెప్పి మీరే అంటూ ఉన్నారు. కడుపులో బాగా గుద్ది దాడి చేసి కాలేయం ఎఫెక్ట్ అయిందంట, కాలేయం తీవ్రంగా దెబ్బతిని చనిపోయిందంట. మరి ముగ్గురు అంటున్నారు. మరి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు సీసీ ఫుటేజ్ వేరేది ఎవరిదో ఉంటుంది కదా, అవి ఎందుకు బయట పెట్టట్లేదు? సీసీ ఫుటేజ్లో అన్న సురేంద్ర వచ్చాడన్నారు, సురేంద్ర వచ్చాడా లేదా అది కూడా చెప్పాలి. ఒకళ్ళు కాదు ముగ్గురు అంటున్నారు, ఆ ముగ్గురు ఎవరు? సీసీ ఫుటేజ్లో ఉంటుంది కదా. గండికోట ప్రాంతంలో ఇక్కడ లోకేష్ కనిపించినప్పుడు, వైష్ణవి కనిపించినప్పుడు వీళ్ళు ఎందుకు కనిపించరు? వీళ్ళు ఎందుకు కనిపించరు? ఆ సీసీ ఫుటేజ్ మీ దగ్గర ఎందుకు లేదు? ఎందుకు ఉన్నా కానీ దాస్తున్నారా? ఈ అనుమానాలన్నీ కూడా వైష్ణవి కుటుంబ సభ్యులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ కేసును నీరుగార్చే కుట్ర ఏమన్నా జరుగుతుందా? అందుకే పోలీసులు దీన్ని బయట పెట్టట్లేదా? సాయంత్రం వరకు అంతా సమాచారం మీ ముందు పెడతామన్నటువంటి పోలీసులు ఎందుకు బయట పెట్టడం లేదు? ఇవన్నీ కూడా నా అనుమానాలు కాదండి, నేను చెప్పే విషయాలు కాదు, వైష్ణవి కుటుంబ సభ్యులు రోదిస్తూ మాట్లాడుతున్న మాటలు ఇవి. లోకేష్ అండ్ ఫ్రెండ్స్ చేసి ఉంటారు అని చెప్పి ఈ అనుమానాలన్నీ కూడా వాళ్ళు మీడియాతో పంచుకుంటూ కన్నీరు పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. మరి పోలీస్ అధికారులు, ఎందుకంటే ఇన్ని అనుమానాలు వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా పోలీస్ అధికారుల మీద బాధ్యత ఉంది. చాలా వేగంగా దర్యాప్తు చేసి విచారణ చేసి వాస్తవాలన్నీ వెలికి తీయాలి, వాళ్ళకి దొరికిన ఆధారాలన్నీ బయట పెట్టాలి, వైష్ణవికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో చూద్దాం, పోలీసులు ఎంత త్వరగా ఈ కేసుకు సంబంధించి ఛేదిస్తారు, నిజాలు ఎప్పుడు బయట పెడతారన్నది ఈ వీడియోకి సంబంధించి తప్పకుండా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నటువంటి ఈ అనుమానాలు సహేతుకమైనవా, కరెక్ట్గానే ఉన్నాయని చెప్పి మీరు భావిస్తున్నారా? Please comment.